తీర్పు ఒకటి ఉంది. అదేంటో తెలుసా? మనం పరలోకం వెళ్ళిపోయి మనం యేసు ప్రభుతో పరలోకంలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండినప్పుడు ఈ భూమి మీద ఇస్రాయేలీలు విడవబడి ఉంటారు. ఇస్రాయేలీలకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాలన్నీ తమ సైన్యాలను తీసుకుని ఇశ్రాయేలు మీద యుద్ధం చేయటానికి వస్తారు. వాళ్ళు ఎందుకు వస్తారు అని అంటే, ఈ భూమి మీద జరిగే ప్రతి శ్రమకి హింసకి కేవలం ఇస్రాయేలీలే కారణమని ఆ దినాల్లో ఒక ప్రాపగెండా అవుతుంది. నిన్న మొన్న ఆ Benjamin Netanyahu, Israel prime minister, America వెళ్ళి అమెరికా వైట్ హౌస్లో ఆయన ప్రసంగం చేస్తూ ఉంటుంటే ఆ వైట్ హౌస్ బయట ప్రపంచ దేశాల నుంచి అన్ని దేశాల నుంచి వచ్చిన చాలామంది మనుషులు ఆ వైట్ హౌస్ బయట ప్లకార్డులు పట్టుకుని బెంజమిన్ నెతన్యాహుకి ఇస్రాయేల్కి వ్యతిరేకంగా చాలా స్లోగన్స్ అన్నారు, పలికారు. ఇస్రాయేలీలకి బెంజమిన్ నెతన్యాహుకి వ్యతిరేకంగా మాట్లాడారు. ఎందుకంటే వ్యతిరేకత పెరుగుతుంది. ప్రపంచ దేశాలన్నీ ఇస్రాయేల్కి వ్యతిరేకం అవుతాయి, అది ప్రవచనం. ఇవన్నీ జకరియా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ప్రకారం ఈ దేశాలన్నీ కలిసి తమ సైన్యాలను తీసుకుని ఇశ్రాయేల్ని చుట్టుముడతాయి. అప్పుడు ఇస్రాయేలీలు పారిపోతారు, ఇస్రాయేలీలు చంపబడతారు, ఇస్రాయేలీలు జైల్లో పెట్టబడతారు, ఇస్రాయేలీలు హింసింపబడతా ఉంటారు. మరి మనం ఎక్కడున్నాం? మనం పరలోకంలో ఉన్నాం. భూమి మీద ఎవరున్నారు? విడవబడిన వాళ్ళు ఉన్నారు, ఇస్రాయేలీలు ఉంటారు. ఆ విడవబడిన వాళ్ళు, ఆ ఇస్రాయేలీలు వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు ఇస్రాయేలీలు హింసింపబడతా ఉంటుంటే అప్పుడు ప్రపంచ దేశాలన్నీ దాన్ని చూస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యమైన విషయం ఒకటి ఉంది. సంఘం ఎత్తబడింది, పరలోకంలోకి వెళ్ళిపోయాము. భూమి మీద ఇస్రాయేలీలు ఉంటారు, అంతేకాకుండా విడవబడిన వాళ్ళందరూ ఉంటారు. ఈ విడవబడిన వాళ్ళల్లో కొంతమందికి అటు ఆరు వందల అరవై ఆరో ముద్ర అందదో, ఇటు సువార్త అందదు, న్యూట్రల్గా ఉంటారు వాళ్ళు. వీళ్ళు సంఘం ఎత్తబడిన తర్వాత విడవబడిన గుంపులో వీళ్ళు ఉండినప్పుడు ఆ దినాన కేవలం జోర్డాన్ ప్రాంతంలో, ఎందుకంటే బైబిల్ ప్రవచనం ఉంది, ఇప్పుడున్న జోర్డాన్ దాన్ని ఒకప్పుడు మోయాబ్ అన్నారు, ఆమోన్ అన్నారు, ఏదోమా అన్నారు.
ఈ ఇస్రాయేలీలు ఇశ్రాయేలు దేశాన్ని విడిచిపెట్టి అక్కడి నుండి ఏదోము ప్రాంతంలోకి పారిపోయి వస్తారు. ఏదోము అని అంటే ఇప్పుడున్న సౌత్ జోర్డాన్. అక్కడ పెట్రా అనే ఒక ప్లేస్ ఉండిద్ది. ఇస్రాయేలీలు మహాశ్రమల కాలంలో ఆ పెట్రా ప్రాంతంలోకి వెళ్ళి దాక్కుంటారు. కొంతమంది జైల్లో ఉంటారు. అయితే ఈ జోర్డాన్ ప్రాంతంలో ఉన్న ఈ ఏదోము వాళ్ళు కానివ్వండి, మోయాబు వాళ్ళు కానివ్వండి, ఆమోను వాళ్ళు కానివ్వండి, ఈ మూడు జాతులు వాళ్ళు, ఆమోను, మోయాబు, ఏదోము, ఈ మూడు జాతులు వాళ్ళు ఇస్రాయేలీని చేర్చుకుంటారు. కొంతమంది ఇస్రాయేలీని చేర్చుకోరు. అప్పుడు క్రీస్తు విరోధి ప్రభుత్వం ఉండిద్ది. ఈ క్రీస్తు విరోధి ఏం చేస్తాడంటే ఇస్రాయేలీని దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపుతాడు. కాబట్టి అప్పుడు ఇస్రాయేలీలు పారిపోతూ ఉంటారు. ఈ మోయాబు ప్రాంతానికి, ఆమోను ప్రాంతానికి, ఎదోము ప్రాంతానికి పారిపోయి వచ్చిన ఈ ఇస్రాయేలీల్ని మోయాబు వాళ్ళు, అమోను వాళ్ళు, ఎదోము వాళ్ళు వీళ్ళు చేర్చుకుంటారు. వీళ్ళని చేర్చుకుంటారు. మరి ఆ రోజు ఏమైద్దో తెలీదు. కొద్ది రోజుల క్రితము ఇరాన్ దేశము దాదాపుగా మూడు వందల డ్రోన్లని ఇశ్రాయేలు దేశం మీదకు పంపిస్తే యోర్దాను వాళ్లే ఇశ్రాయేలు మీదకు వస్తున్న ఆ డ్రోన్స్ని, ఆ మిసైల్స్ని వాటిని వాళ్ళు డౌన్ చేసేసారు, నిర్వీర్యం చేసేసారు, వాటిని ఎదుర్కొన్నారు. యోర్దాను వాళ్ళు ఇశ్రాయేలు పక్షంగా నిలబడ్డారు ఆ రోజు. యోర్దాన్ అనేది ఇస్లాం కంట్రీ అది. రేపు యాంటీ క్రైస్ట్ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు కూడా యోర్దాను వాళ్ళు క్రీస్తు విరోధికి సపోర్ట్ చేయరు. అది బైబిల్ ప్రవచనం. అది ఇస్రాయేలీలు పారిపోయి యోదోములో దాక్కుంటారు. అయితే ఇస్రాయేలీలు ఆ మహాశ్రమల కాలంలో కొంతమంది హాస్పిటల్లో ఉంటారు, కొంతమంది జైల్లో ఉంటారు, కొంతమంది చెరసాల్లో ఉంటారు, పారిపోతారు, కొంతమంది చంపబడతారు. మరి మనం ఎక్కడున్నాం? మనం పరలోకంలో ఉంటాం. అప్పుడు ఇస్రాయేలీలు ఆ శ్రమలు తట్టుకోలేక ఆ మహాశ్రమల ముగింపు వచ్చేసరికి తమ రెండు చేతుల ఆకాశం వైపెత్తి దేవునికి ప్రార్థన చేస్తారు. దేవుణ్ణి అడుగుతారు, అయ్యా నువ్వు ఏ మా కొరకు రక్షకుణ్ణి పంపించావు, మెస్సయాన్ని పంపించావు, కానీ మేము మెస్సయాన్ని నమ్మలేదు, మేము సిలువేశాం, మేము చంపేశాం, మేము తృణీకరించాం, అయ్యా ఇప్పుడు ఈ క్రీస్తు విరోధి మా మెస్సయ్య అని మేము నమ్మాం, వాడు మమ్మల్ని హింసిస్తున్నాడు, వాడు తనను తాను దేవుడిగా హెచ్చించుకుంటున్నాడు, ఇప్పుడు మమ్మల్ని రక్షించండి రక్షించండి అని ఈ ఇస్రాయేలీలు తమ రెండు చేతులు ఆకాశం వైపెత్తి దేవునికి మొరపెడితే అప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారిని తండ్రి అయిన దేవుడు మరలా ఈ భూమి మీదకి తెల్లని గుర్రం మీద పంపిస్తారు. యేసు ప్రభు వస్తారు, ఆయనతో పాటు సంఘమంతా కూడా తెల్లని గుర్రాలెక్కి ఈ భూమి మీదకి వస్తుంది. వచ్చిన వెంటనే యేసు ప్రభు ఈ క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తని వాళ్ళిద్దరిని పట్టుకుని బతికి ఉండగానే అగ్ని గంధకాలతో మండే గుండంలో పడేస్తాడు. సాతాన్ని తీసుకెళ్లి చెరసాల్లో వెయ్యి సంవత్సరాలు బంధిస్తాడు. ఆ వచ్చిన మహాసైన్యము, ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా వచ్చిన మహాసైన్యం అంతటిని కూడా యేసు ప్రభు చిత్తు చిత్తుగా ఓడించేసి వాళ్ళందరినీ చంపేస్తాడు. వాళ్ళ శరీరాలన్నీ అక్కడ పడిపోయి ఉంటాయి, వాళ్ళ రక్తం దార్లుగా పోతుంది. అప్పుడు ఇస్రాయేలీలందరినీ యేసు ప్రభు గ్యాదర్ చేస్తాడు. ఈ గ్యాదర్ చేసేటప్పుడు యేసు ప్రభు ఏం గమనిస్తారంటే, ఇస్రాయేలీలు పారిపోయారు, మరి క్రీస్తు విరోధి పెట్టే హింసలు భరించలేక. ఎక్కడెక్కడికి పారిపోయారు? కొంతమంది ఆమోను ప్రాంతంలోకి వెళ్ళారు, కొంతమంది మోయాబు ప్రాంతంలోకి వెళ్ళారు, కొంతమంది ఎదోము ప్రాంతంలోకి వెళ్ళారు. ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళారు. ఆ ప్రాంతాల్లో క్రీస్తు విరోధికి అధికారం లేదు, క్రీస్తు విరోధి అక్కడికి వెళ్ళలేడు. అక్కడున్న ప్రజలకి క్రీస్తు విరోధికి సంబంధం ఉండదు. వాళ్ళు ఆ రోజు ఇస్రాయేలీని తీసుకొచ్చి యేసు ప్రభుకి అప్పగిస్తారు. అప్పుడు యేసు ప్రభువు ఒక తీర్పు తీరుస్తాడు. దానినే గొర్రెలు మేకలు తీర్పు అని అంటారు. అది ఎక్కడ రాయబడింది? ప్రకట మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి, తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తమ కుడి వైపున గొర్రె గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశీనయ్యుంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినయ్యుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయ్యుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశీ వయ్యుండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరి వయ్యుండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగి వయ్యుండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను అని రాయబడింది. ఆ అర్మగెద్దోను యుద్ధం అయిపోయిన తర్వాత యేసు క్రీస్తు ప్రభువారు మహిమ గల సింహాసనం మీద కూర్చుని ఉంటారు. ఆ మహిమ గల సింహాసనం మీద కూర్చుని అన్నప్పుడు అప్పుడు ఈ ఇశ్రాయేలు దాని చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ అక్కడ సమకూరుస్తారు. ఈ ఇస్రాయేలీలు పారిపోయినప్పుడు ఏదోములోకి, మోయాబులోకి, అమోను ప్రాంతాల్లోకి పారిపోయినప్పుడు ఏదోము ప్రజలు, మోయాబు ప్రజలు, అమోను ప్రజలు ఇస్రాయేలీని చేర్చుకున్నారు. వాళ్ళల్లో కొంతమంది ఇస్రాయేలీలు ఆకలి కొనినప్పుడు ఇస్రాయేలీలకి ఆహారం పెడతారు. దాహమైనప్పుడు ఇస్రాయేలీలకి దాహం ఇస్తారు. వస్త్రహీనంగా ఉన్నప్పుడు ఇస్రాయేలీలకు వస్త్ర వస్త్రాలు ఇస్తారు. రోగులుగా ఉండినప్పుడు వాళ్ళని పలకరిస్తారు. చెరసాల్లో ఉన్నప్పుడు వాళ్ళని చూడటానికి వెళ్తారు. కొంతమంది ఇస్రాయేలీని చేర్చుకోరు, ఇస్రాయేలీలకి ఆహారం పెట్టరు, ఇస్రాయేలీలకి దాహం ఎవరు, ఇస్రాయేలీలు దొరికితే వాళ్ళని పట్టుకుని క్రీస్తు విరోధికి అప్పగించారు. కానీ కొంతమంది ఇస్రాయేలీలకి హెల్ప్ చేశారు. రేపు యేసు ప్రభు పరలోకం నుండి భూమి మీదకి వచ్చినప్పుడు మనందరం యేసు ప్రభుతో ఉంటాం. ఈ తీర్పు జరిగేటప్పుడు మన కళ్ళు చూస్తాయి, యేసు ప్రభుని చూస్తాం, ఆ రోజు ఇస్రాయేలీలను చూస్తాం, ఇస్ ఇస్రాయేలీలకి హెల్ప్ చేసిన వాళ్ళని చూస్తాం. వాళ్ళు అంటారు, వాళ్ళని దగ్గరికి పిలిచి వాళ్ళందరినీ కుడి పక్కన ప్రభు నిలబెట్టి ఉంటారు. వాళ్ళందరూ గొర్రెలు లాంటి వాళ్ళు. వాళ్ళందరినీ యేసు ప్రభు దగ్గరికి పిలిచి ఆ రోజు యేసు ప్రభు అంటారు, నేను ఆకలి కొన్నాను, మీరు నాకు ఆహారం ఇచ్చారు. నేను దప్పికొన్నాను, మీరు నాకు దాహం ఇచ్చారు. నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, మీరు నాకు వస్త్రం ఇచ్చారు.
నేను నేను చెరసాల్లో ఉన్నాను, మీరు నన్ను చూడటానికి వచ్చారు. నేను రోగినయ్యి ఉన్నాను, మీరు నన్ను పలకరించారు. మీరు నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు. మీరు రండి, మీకోసం సిద్ధపరచబడిన ఆ పరలోక రాజ్యం అంటే ఆ వెయ్యేళ్ల పరిపాలనలోకి మీరు ప్రవేశించండి అని యేసు ప్రభు వాళ్ళని ప్రవేశింపజేస్తారు. దేవుని బిడ్డ, ఆ రోజు వాళ్ళు మామూలు శరీరంతోనే ఉంటారు, మనం పునరుద్ధాన శరీరంతో ఉంటాం. ఇస్రాయేలీలు వాళ్ళు మామూలు శరీరంతో ఉంటారు. యేసు ప్రభు ఈ మాటలన్నీ చెబుతున్నప్పుడు మనం అక్కడే ఉంటాం. వాళ్ళు అంటారు, అయ్యా నువ్వు ఇప్పుడే కదా పరలోకం నుండి వచ్చింది, నువ్వు నీ సంఘాన్ని తీసుకుని ఇప్పుడే పరలోకం నుండి భూమి మీదకి వచ్చావు, మేం భూమి మీద ఉన్నప్పుడు నువ్వెక్కడున్నావయ్యా, నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు దప్పికొన్నావు, నీకెప్పుడు వస్త్రహీనత ఉంది, నువ్వెప్పుడు చెరసాల్లో ఉన్నావు, నువ్వెప్పుడు రోగివై ఉన్నావు, మేమెప్పుడు హెల్ప్ చేసామనంటే ఆ రోజు ఆ చెదిరిపోయిన ఇస్రాయేలీలు, ఆ మోయాబు, ఆమోను, ఏదోము, ఆ పెట్రా ప్రాంతంలో ఉన్న ఇస్రాయేలీని చూపించి ఆ ఏదోము వాళ్ళతో, మోయాబు వాళ్ళతో, అమ్మోను వాళ్ళతో యేసు ప్రభు చెబుతారు, ఈ మిక్కిలి అల్పులైన ఈ ఈ నా సహోదరులకి మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్లే, కాబట్టి మీరు రండి, ఈ వెయ్యేళ్ల పరిపాలనలో మీరు ప్రవేశించండి అని యేసు ప్రభు వాళ్ళకి ఇన్విటేషన్ ఇస్తారు, వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఇక ఎడం వైపు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ దేశానికి చెందిన వాళ్ళు మనకు తెలీదు. ఇస్రాయేలీలు సిరియాకు పారిపోయి ఉండొచ్చు, ఇస్రాయేలీలు లెబనానికి పారిపోయి ఉండొచ్చు, ఇస్రాయేలీలు ఇరాన్కి పారిపోయి ఉండొచ్చు, ఇరాక్కి పారిపోయి ఉండొచ్చు, రష్యాకి పారిపోయి ఉండొచ్చు, ఆయా దేశాలకు పారిపోయి ఉండొచ్చు. క్రీస్తు విరోధి వాళ్ళని హింస పెడతా ఉంటుంటే ఆ రోజు వాళ్ళు వస్తారు. అక్కడి నుంచి యేసు ప్రభు ఇస్రాయేలీని సమకూర్చాడు. మరి వాళ్ళు వచ్చారు. వాళ్ళతో యేసు ప్రభు అంటారు, నేను ఆకలి కొన్నా, నేను దప్పిక కొన్నా, నేను వస్త్రహీనుడిగా ఉన్నా, నేను చెరసాల్లో ఉన్నా, నేను రోగినై ఉన్నా, మీరు నాకు ఆహారం ఇలా, నీళ్లు పెట్ల, వస్త్రం ఇలా, రోగినై ఉన్నప్పుడు చూడటానికి రాలా, చెరసాల్లో ఉన్నప్పుడు చూడటానికి రాలా. పైగా వీళ్ళు దొరికినప్పుడు, ఇస్రాయేలీలు దొరికినప్పుడు వాళ్ళను పట్టుకుని క్రీస్తు విరోధి యొక్క ఆర్మీకి అప్పగించి వాళ్ళని చంపేపించారు, హింసించారు. మీరు శపింపబడిన వారు, మీరు అపవాదికిని వాడి దూతలకిని సిద్ధపరచబడిన అగ్నిగుండంలోకి వెళ్ళండి అని వాళ్ళతో చెప్తాడు. వాళ్ళు అంటారు, అయ్యా నువ్వెప్పుడు మా దగ్గరకు వచ్చావు, నీకెప్పుడు నువ్వెప్పుడు దప్ ఆహారం ఆకలి కొని ఉండి మా దగ్గరికి వచ్చావు, నువ్వెప్పుడు దప్పికొని ఉండి మా దగ్గరికి వచ్చావు, నీకెప్పుడు వస్త్రహీనత ఉంది, నీకెప్పుడు నువ్వెప్పుడు చెరసాల్లో ఉన్నావు, నువ్వెప్పుడు రోగి అయి ఉన్నావు, మిమ్మల్ని చూడటానికి మేమెప్పుడు రాలేదు అని అంటే అప్పుడు ఆ రోజు ఇస్రాయేలీని చూపించి వీళ్ళు మీ దేశంలోకి పారిపోయి వచ్చారు.
మీ ప్రాంతాల్లోకి పారిపోయి వచ్చారు. క్రీస్తు విరోధి వాడి సైన్యము వీళ్ళని హింసిస్తున్నప్పుడు వాళ్ళు పారిపోయి మీ దేశాల్లోకి వచ్చారు. వాళ్ళకి మీరు వస్త్రం ఇలా, ఆహారం పెట్ల, వాళ్ళని మీరు చేర్చుకోలే, వాళ్ళని మీరు చెరసాల్లో ఉండినప్పుడు పలకరించలా, మిక్కిలి అల్పులైన వీళ్ళకి మీరు చేయలేదు కాబట్టి నాకు చేయనట్టే. కాబట్టి మీరు శపింపబడిన వాళ్ళు. సాతానికి వాడి అనుచరులకి సిద్ధపరచబడిన అగ్నిగుండంలోకి వెళ్ళండి అని వాళ్ళకి చెబుతారు. ఇది ఆ రోజు జరగబోయే రెండవ తీర్పు.